శాంతము సత్యవృత్తి ఘన సాధుతయున్ కరుణా సమృద్ధి విశ్రాంతిగ భక్తి జ్ఞానము విరక్తి సదా తవ నామకీర్తనల్ భ్రాంతి సుబుద్ధులే జనుని పాలచెలంగునో వాడి దివ్య వేదాంతుల కన్న శ్రేష్ఠుడు కృతార్థుడు ధర్మపురి నృకేసరీ. భావం: ఓ ధర్మపురి నృకేసరి, శాంతం, సత్యవాక్యపాలన, గొప్పదైన మంచితనం, ఇతరులపై దయ, ప్రశాంతమైన భక్తి, జ్ఞానం, భవబంధాలపై విరక్తి, వీటితో పాటు సదా నీ నామకీర్తన చేస్తూ ఏది భ్రాంతియో ఏది కాదో తెలుసుకుంటూ బుద్ధి కలిగి ఉన్నవాడే దివ్య వేదాంతుల కన్నా శ్రేష్ఠుడు, అతడే కృతార్థుడు అంటూ ఉత్తమమైన వ్యక్తిత్వాన్ని గురించి వివరిస్తూ శ్రేష్టమైన జనుడు ఎవరనే అంశాన్ని చెప్తున్నాడు శేషప్ప.